నాట్యం అపురూప కళ అని దూరదర్శన్ పూర్వ ప్రోగ్రాం డైరెక్టర్ ఓలేటి పార్వతీశం అన్నారు. నాట్య గురువు మల్లికా రాంప్రసాద్ నేతృత్వంలో నాట్యం నేర్చుకున్న వేములపల్లి హాసిని కూచిపూడి నాట్యరంగ ప్రవేశ కార్యక్రమం ఎంబీవీకే భవన్లో ఆదివారం సాయంత్రం ఉత్సాహంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఓలేటి పార్వతీశం కుమారి హాసిని నాట్యరీతిని ప్రశంసించారు. హాసిని తల్లిదండ్రులు వేములపల్లి సురేష్ బాబు, నాగశివాని మాట్లాడుతూ అమెరికాలో పుట్టి పెరిగిన హాసిని నాట్యకళను నేర్చుకుని కూచిపూడి నాట్యరంగ ప్రవేశం చేయటం తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. గురు మల్లికా రామప్రసాద్ నేతృత్వంలో హాసిని కూచిపూడి నృత్యం, గణేశ స్తుతి, స్వరజతి, భామాకలాపం, శ్రీ వెంకటేశ్వరుని స్తుతిస్తూ పలు నాట్య రీతులను ప్రదర్శించి ఆకట్టుకున్నారు.
మా అమ్మాయి వేములపల్లి హాసిని వాషింగ్టన్ డీసీలో పుట్టింది. ఇవాళ రంగ ప్రవేశం అని కూచిపూడి డ్యాన్స్ చేస్తుంది. 8 పాటలతో కూడిన రంగప్రవేశం. ఆమె చాలా ఆహ్లాదకరంగా, చాలా మంచిగా, గొప్పగా చేసినది. అక్కడ డీసీలో పుట్టి అక్కడే చదువుకొని ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ 11th grade వెళ్తుంది. ఇప్పుడు హానరబుల్ గెస్ట్ ఓలేటి పార్వతీశం గారు వచ్చారు. ఆయన ఆశీస్సులతో ఈ డ్యాన్స్ కార్యక్రమం చాలా బాగా జరిగింది.
And the teacher is Mallika Bharat గారు, షీ ప్రసాద్ గారు. అండ్ ఆమె గురువు గారితో ఆశీస్సులతో చాలా బాగా జరిగింది ఈ కార్యక్రమం. ఇది ఒక్క రోజుతో జరిగిన కృషి కాదు. ఎన్నో సంవత్సరాలు కష్టపడి డ్యాన్స్ నేర్చుకొని కూచిపూడి రంగప్రవేశం ఇవాళ సక్సెస్ఫుల్గా పూర్తి చేశాం.